మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా శిరీష.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ముఖ్యంగా ఈ మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట. దీని ప్రభావం మకర రాశిపై ఎలా ఉంటుంది? అలాగే విశేషంగా ఈ మాసంలో శివరాత్రి కూడా వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మాసం అంతా ఎలా ఉంటుందంటారు మకర రాశి వారికి?
ఇదిగో చూసావా, కళ్ళంలో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. అలా ఉంటుంది మకర రాశి. అష్టమ కేతు ఏడిపిస్తాడు, కానీ ఏం చేయడు. మరణ సదృశ్యమైనటువంటి సమస్యలను ఇస్తాడు. అంటే మరణించి చచ్చిపోతే బాగుండేమో బాబు, ఈ బాధలేంటి అని. పెళ్ళం భర్తలను ఉతుకుద్ది, కొడుతుంది పెళ్ళం. కోర్టులకు వెళ్తారు భార్య మీద కోపంతో, మామగారుల మీద కోపంతో. వీళ్ళంతా కోర్టులో కేసులు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుంటారు. అవి ఒక దారికి రావు. గతంలో ఇళ్ళు కొన్నారు, స్థలాలు కొన్నారు, వాటిలన్నిటికీ ఈఎంఐలు కడుతున్నారు. అప్పుల బాధ ఉంది కొంచెం. అండ్ బాగా సంపాదించేటటువంటి వాళ్ళంతా కూడా సంపాదన అనేటటువంటిది ఉంది. భార్యను మోసం చేసి తనకు అంటకట్టారు అనేటటువంటి ధోరణితో కొంతమంది భర్తల కోర్టులకు వెళ్ళడం అనేటటువంటి జరిగింది. కానీ ఇవన్నీ అవాస్తవాలను మనం ఎంతమంది చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా ఇదే మార్గంలో వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా ఈ ధనస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు అధికమైనటువంటి డబ్బు వస్తుంది. కఠినమైనటువంటి పదజాలంతో మాట్లాడడం జరుగుతుంది. నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే తాగుడు తాగి పడేస్తారు వీళ్ళు, సమస్యలు ఎక్కువ వచ్చేస్తే ఏం చేయాలో తెలియక. ఆ విధంగా సోదరుల డెవలప్మెంట్, ఫుల్ డెవలప్మెంట్ అవుతారు. కాబట్టి ఈ యొక్క సక్సెస్ రేట్ అనేటటువంటిది బాగుంటుంది సిస్టర్స్కి, బ్రదర్స్కి, అందరికీ కూడా. అలాగే ఈ రాశి వారికి మనము మొదటి నుంచి కూడా అనుకున్న సంబంధాలే మనం పెళ్లి చేయాలి అని తీవ్రంగా ఈ ఆడపెళ్లివారు, మగపెళ్లివారు, ఒక చోట ఉన్నటువంటి వాళ్ళ బంధువులంతా కూడా అనుకుంటారు. కానీ వాళ్ళు భంగపడుతున్నట్లుగా మకర రాశి కాబట్టి ఇక్కడ వాళ్ళు భంగపడుతున్నట్లుగా ప్రేమ వివాహాలు జరుగుతాయి. ఇక్కడ పిల్లలు తమకు నచ్చినటువంటి వాళ్ళనే వివాహం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్వతంత్రంగా వాళ్ళ వివాహాలు చేసుకొని తర్వాత బోర్లా పడ్డం అనేటటువంటిది జరుగుతుంది. దాన్ని తప్పించాలి అని అనుకున్న it is inevitable, తప్పకుండా జరిగి తీరుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం తీర్థయాత్రలకు వెళ్తారు, కొత్త కొత్త ప్రదేశాలకు వెళతారు, అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటూ ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు.
కాబట్టి పౌల్ట్రీ ఫార్మ్స్, ఆ తర్వాత ఈ యొక్క కిచెన్ ఇలాంటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా వీళ్ళు బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తారు. ఈ కిచెన్లు కూడా కొత్త కొత్త కిచెన్లు అంటే వంటలు క్యాటరింగ్ బిజినెస్లు స్టార్ట్ చేస్తారు. కూరగాయలు, బెండకాయలు ఇలాంటివన్నీ కూడా, ఆకుకూరలు ఇవన్నీ తెచ్చి మంచిగా వంటలు చేస్తూ క్యాటరింగ్ సర్వీసెస్లోను హాస్టల్స్లోను వీళ్ళు బ్రహ్మాండంగా చేయడం అనేటటువంటిది జరుగుతుందమ్మా.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ మాసంలో విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు? ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో నెలాఖరులో పరీక్షలు ఉంటాయి కదా, మరి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
అవును. ఈ విద్యార్థులందరూ కూడా పరీక్షలు బ్రహ్మాండంగా చదువుతారు. మంచి మార్కులు వస్తాయి వీళ్ళకందరికీ కూడా. అండ్ ఈ స్టూడెంట్స్కి వచ్చేటటువంటి డౌట్స్ మరి పెద్దవాళ్ళకు కూడా చెప్పలేని విధంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. మార్కులు కూడా చాలా మంచి మార్కులు వస్తాయి. ఊర్లు వెళతారు, అనుకున్న పనులన్నీ కూడా సాధించుకుని వచ్చేలాగా చేస్తారు. అలాగే మకర రాశి భర్తలకి తాము పనిచేస్తున్నటువంటి చోటకే ట్రాన్స్ఫర్లు రావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళడం వల్ల
వాళ్ళున్న ప్లేస్కే భార్య భార్యాభర్తలు ఇద్దరు ఒకే ప్లేస్కి చేయాలనేటటువంటి ధోరణితో గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని పాపం ఎన్నో సంవత్సరాలుగా దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలను దగ్గర చేసి పంపడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఉన్నతాధికారులుగా చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్న ఉన్నతాధికారుల దీంట్లో చేయాలి. అది చేసి వాళ్ళు కనుక ప్రజలకు మంచి చేయకపోయినా, సహాయం చేయకపోయినా, భక్తి మార్గంలోకి రాకుండా నాస్తికత్వంలో ఉన్న, మెటీరియలిజంలో ఉన్న, డాగ్మాలాగా ఉన్నా కూడా వీళ్ళందరికీ కూడా చాలా ప్రమాదం అనమాట. అందువలన ఎందుకంటే చ ఎందుకు చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా గుళ్ళకి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, వెళ్ళిపోవడం తప్ప కొంతసేపు కూర్చుందాము, ఉందాము, స్పిరిచువల్ వైబ్రేషన్స్ పెంచుకుందాము, చేద్దాము అనేటటువంటి స్పృహ లేకుండా ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా ప్రవర్తించడం జరుగుతుంది. అంటే భౌతికత్వం మీద ఎక్కువ వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు ఆధ్యాత్మికత కంటే. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి బాగుందమ్మా, ప్రమోషన్స్ అన్నీ కూడా వస్తాయి.
వివాహ యోగం ఉందంటారా మరి?
మకర రాశి వాళ్ళకి వివాహ యోగము ఇంకా లేదు కాబట్టి వివాహం యోగము తర్వాత వస్తుంది. మ్యారేజెస్కి అన్నీ కూడా వెళతారు. కాబట్టి ఈ రకంగా అప్పులు బాగా వస్తాయి, చక్కగా అప్పులు చేయడము ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
గురుగారు, ముఖ్యంగా మరి ఎవరికైతే వివాహం జరిగిన తర్వాత సంతానం లేదని బాధపడుతుంటారో మరి సంతాన యోగం ఉందంటారు?
సంతాన యోగం ఉంది, కాకపోతే కొంచెం లేటుగా ఆరవ ఇంటిలోనేటువంటి ఈ యొక్క గ్రహం వల్ల, గురుగ్రహం వల్ల గురుడు మనకి శత్రు స్థానానికే రారాజైనటువంటి అతను శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చి మరి ఇవన్నీ కూడా అడగడం ద్వారా మనకి మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా అయితే ఈ యొక్క సక్సెస్ అనేటటువంటి రాజులు తెచ్చుకున్నారు పూర్వకాలంలో, పురాణాల్లో. ఆ విధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళంతా కూడా తెచ్చుకోవడం జరుగుతుంది.
గురుగారు, ఎవరైతే మకర రాశిలో ఉన్న కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు ఈ మాసం?
మొత్తము బ్రహ్మాండంగా ఉంటుంది. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్, అవార్డులు అవార్డులు రావడము, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త పోస్టులు రావడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. చాలా బాగుందమ్మా.
ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఆర్థిక పరంగా బాగుంటుంది, డబ్బులు బాగా సంపాదిస్తారు. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అష్టమకేతు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు ఇలాంటివి కూడా జరుగుతాయి. అయితే ఈ యొక్క ధనస్థానంలో దగ్గరికి వచ్చేసరికి గురుడు మరి మనకున్నటువంటి స్థానాన్ని బట్టి అరవై ఇళ్ళు కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ యొక్క రాశి వారికి, మకర రాశి వారికి ఒక రెండు నెలల్లో మనకి వీళ్ళు చేసి చేయబోయేటటువంటి స్టెప్స్ ఏంటన్నది మనకి తెలుస్తాయి అన్నమాట.
విదేశీ యోగం ఉందంటారా మరి?
విదేశీ యోగము అనేటటువంటిది మకర రాశి వాళ్ళకి అష్టమ కేతు ఉన్నాడు కదా, ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు హార్డ్ వర్క్ చేసి మంచిగా ట్రై చేసుకుంటే కనుక విద్యార్థులు అక్కడ ప్రభుత్వంలో ఉండి మరి జాబులు రానటువంటి వాళ్ళు, పోయినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా జాబులు రావడం జరుగుతుందమ్మా.
దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా గురుగారు? మరి
దూర ప్రయాణాలు తప్పని ప్రయత్నాలు చేయాలి. తప్పని ప్రయాణాలు కాకుండా ప్రతి చిన్నదానికి వెళ్ళకూడదు. అందువలనంటే ఈ యొక్క మకర రాశి కాబట్టి కాబట్టి పర్వ ప్రయాణాలు చేసుకోవచ్చు.
గురుగారు, మొత్తం మీద చూసుకుంటే ఎవరైతే ఓన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, కొత్తగా వ్యాపారం పెట్టుకుందాం అనుకునే వారికి ఈ మాసంలో కలిసి వస్తుందంటారా?
కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునేటటువంటి వాళ్ళకి గోల్డ్ షాపులు, గ్రామ్స్, కాస్మెటిక్స్, జమ్స్, కాస్మెటిక్స్ ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. బట్టల షాపులు, ఎవరికి ఏ అలవాట్లు ఉంటే ఆ బిజినెస్లు పెట్టుకోవాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకుంటారు.
అంటే వాళ్ళకి ఎందులో నాలెడ్జ్ ఉంటే కట్టి పెట్టు, వాళ్ళకి ఎందులో నాలెడ్జ్ ఉంటే అందులో
అందరూ కూడా అందులో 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 నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు పెట్టుకొని వాళ్ళు బ్రహ్మాండంగా ప్రతి రంగంలో కూడా పిలుపు వస్తుంది, సంతోషం అని తప్పకుండా వీళ్ళంతా కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారమ్మా.
అకస్మాత్తుగా ధనలాభం జరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
తప్పకుండా అకస్మాత్తుగా ధనలాభం, వీళ్ళు భర్తలు తీసుకొచ్చిస్తారనమాట. కాబట్టి నో ప్రాబ్లం.
రైతులకు ఎలా ఉందంటారు?
రైతులకు కూడా చాలా బాగుంది, వివాహాలు అయిపోతాయి అన్నమాట.
గురుగారు, గత నెలల నుంచి ఎవరైతే నరదృష్టి, నరఘోష, శత్రువుల భయం నుంచి, అలాగే పోలీస్ కేసులని, ఇంట్లో గొడవలని బాధపడుతూ ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
అవును, అందరికీ బాగానే ఉంటుంది. చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఈ యొక్క కేతుగ్రహం బాగుండలేదు, అందువలన కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదవాలి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి తెల్లపు రంగు వస్త్రాల నుంచి పేదవారికి మనం దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారామాత అమ్మవారి యొక్క హవనాన్ని, ఆమె యొక్క జపాన్ని చేసుకున్నట్లయితే ఈ బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.